Friends, ఈ వీడియోలో వచ్చేసి మనము స్టాప్ లాస్ ఆర్డర్ ఏ విధంగా చేయాలి అన్నది ఇక్కడ చూద్దామండి. సో ముందుగా స్టాప్ లాస్ ఆర్డర్ అంటే ఏంటి, సో స్టాప్ లాస్ ఆర్డర్ ఏ విధంగా తీసుకోవాలి, సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి ఇక్కడ చూసినట్లయితే, సో ముందుగా మనం ఒక స్టాక్ని తీసుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ట్రెంట్. సో దీంట్లో ముందుగా మనము నేనైతే చార్ట్స్కి వెళ్తున్నాను. సో చార్ట్స్లో మనము ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, సో చార్ట్ అనేది ఏ విధంగా ఉంది చూసినట్లయితే, సో ఇక్కడ మనకు డౌన్ ట్రెండ్, తర్వాత ఇక్కడ అప్ ట్రెండ్ కనిపిస్తుంది, మళ్ళీ డౌన్ కనిపిస్తుంది. సో నెక్స్ట్ అప్ వెళ్తుందని మనం అనుకుందాం. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు పైకి వెళ్తుంది, స్టాక్ ప్రైస్ అనేది అప్ అవుతుందని చెప్పేసి, ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి అనుకుందాం. సో అలాంటి టైంలో మనం చూసినట్లయితే ఇది ఇక్కడనే రేంజ్ బౌన్స్ అవుతూ ఉన్నట్లయితే, సో ఎప్పుడైతే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ సెవెన్ థౌజండ్ నైంటీ వరకు అప్రాక్సిమేట్లీ దాటేంత వరకు కూడా మనము ఈ యొక్క స్టాక్ను ప్రైస్ ఈ స్టాక్ను మనం బై చేయొద్దు అనుకుంటాం. So after seven thousand ninety తర్వాత ఒకవేళ బై చేయాలని అనుకుంటే అప్పుడు మనము ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టాక్ ప్రైస్కు స్టాప్ లాస్ ద్వారా మనము దీన్ని పర్చేజ్ అని చేయొచ్చు, బై అని చేయవచ్చు అనమాట. సో దానికి గాను మనం స్టాప్ లాస్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ముందుగా మనం ఇక్కడ బై పైన క్లిక్ చేద్దాం. తర్వాత ఇక్కడ క్వాంటిటీ తీసుకుందామండి. సో క్వాంటిటీ తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ సైడ్లో క్లిక్ చేసినట్లయితే మనకు స్టాప్ లాస్ ఆర్డర్ అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, stop loss order. Okay, so దీనిపైన సైడ్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే మనకు స్టాప్ లాస్ ఆర్డర్ కనిపిస్తుంది. సో మనం ఇంతకుముందు చెప్పినట్లుగా సెవెన్ జీరో నైన్ జీరో అనేది మన యొక్క స్టాప్ లాస్ ఆర్డర్ యొక్క ప్రైస్ అనమాట. సో ఇది చేసి మనము జస్ట్ ప్లేస్ ఆర్డర్ పైన క్లిక్ చేసినట్లయితే మనకు స్టాప్ లాస్ ఆర్డర్ అనేది బుక్ అవుతుందన్నమాట, ఆర్డర్ అనేది ప్లేస్ అవుతుందన్నమాట. సో ఇది మనకు స్టాప్ లాస్ ఆర్డర్కి సంబంధించి ప్రజెంట్ ఉన్న ప్రైస్ కంటే మనం ఎక్కువ ప్రైస్తో మనము బై చేయాలనుకుంటే స్టాప్ లాస్ ఆర్డర్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఇది దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనమాట. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.